ఆర్మా వార్తలకు స్వాగతం. ఆదాని స్మార్ట్ మీటర్ వద్దు, పాత మీటర్ ముద్దు, సిపిఎం రమేష్. కేంద్రంలోని మోడీ ప్రభుత్వం, రాష్ట్రంలోని వైసీపీ విద్యుత్ రంగాన్ని ప్రైవేట్ చేయాలని కుట్ర చేస్తున్నారు. ఇందులో భాగంగానే అదానీ కంపెనీ లక్షల మీటర్లు కాంట్రాక్ట్ వేసుకున్నారు. ఒక్కో స్మార్ట్ మీటర్ ఖర్చు సింగిల్ ఫేస్కి రూపాయి తొమ్మిది వేలు, త్రీ ఫేస్కి రూపాయి పద్దెనిమిది వేలు. ఇది మొత్తం వినియోగదారుల మీదే భారం. ఇవి సాధారణ మీటర్లు కావు. రిమోట్ కంట్రోల్తో విద్యుత్తును నిలిపివేయవచ్చు. పవర్ డిమాండ్ను బట్టి ఛార్జీలు పెంచే ఆటోమేటిక్ మీటర్ రీడింగ్ సిస్టమ్. వ్యవసాయ రైతులు, చిన్న వ్యాపారులు, మధ్యతరగతి కుటుంబాలపై ఇది చుక్కలు చూపబోతుంది. స్మార్ట్ మీటర్ అంటే నియంత్రణ మీ చేతిలో ఉండదు, ప్రైవేట్ కంపెనీల చేతుల్లో మీ విద్యుత్ భవిష్యత్. ప్రజలకు తెలియకుండానే నేరుగా మీటర్లను మార్చుకుంటున్నారు. ప్రజల పక్షాన పోరాటం చేయాల్సిన సమయం ఇదే. సిపిఎం నేతృత్వంలో ప్రజల గళం గట్టిగా వినిపించాలి. మీటర్ల బలవంతంగా బిగించడానికి వస్తే ప్రజాశక్తి చూపించాలి. విద్యుత్ హక్కు ప్రైవేట్ వ్యాపారం కాదు.
రెండు వందల రూపాయలు వచ్చేవాడికి ఐదు వందలు, ఏడు వందల రూపాయలు వచ్చేవాడికి మూడు వేల రూపాయలు వస్తుందని చెప్పి మా దృష్టికి వచ్చింది. అదే అదే రకంగా ఫస్ట్ అంగళ్ళు, రెండోది మున్సిపాలిటీ, మూడోది మండలాలు అనే ప్రేరిత తీసుకొని మెల్లగా సాప కింద నీరులాగా అదాని మీటర్లు చాలా వేగంగా వస్తూ ఉన్నాయి. ఆ అదాని మీటర్లు అంటే వాళ్ళు చెప్పినటువంటి పద్ధతుల్లో మనం కట్టడం తప్ప మనం చెప్పేటటువంటి పరిస్థితులు ఉండవు. ఈరోజు పాత మీటర్ల పరిస్థితి మనం ఏదైనా ఎక్కువ యూనిట్ కాలితే మనం కంప్లైంట్ చేసుకోవచ్చు, దాన్ని సరి చేసుకునే అవకాశం ఉంటుంది. కానీ ఆదాని మీటర్ల వల్ల రీఛార్జ్ చేస్తేనే కరెంటు వెలుగుతుంది. మనం పిల్లలు అన్నం తింటా ఉంటే టక్కున కరెంటు కూడా ఆగిపోయే ప్రమాదం ఉంది. ఎందుకు ఆగిపోయిందంటే రీఛార్జ్ అయిపోయింది, ఆగిపోయింది, అలాంటి సిచ్యువేషన్ వస్తుంది. అది ఒక టెక్నాలజీ మంచిదైనప్పటికీ దాంట్లో ఉండే అవకాశం ఏంటంటే పెట్టుబడిదారులకి, అదాని అంబానీ వాళ్ళకి ప్రజల ధనాన్ని దారాదత్తం చేయడానికి ఒప్పందం జరిగినట్టు చంద్రబాబు నాయుడు, లోకేష్ గారు చెప్పారు. అంత భయంకరమైనటువంటి ఈ ఒప్పందాన్ని ఎన్నికల ముందు చెప్పినటువంటి జాగ్రత్తలను ఈరోజు అధికారం వచ్చిన తర్వాత ఇదే పెద్ద మనుషులు ఈరోజు స్మార్ట్ మీటర్లు సాప కింద నీరులాగా పెడతా ఉంటే దీనిపైన ఏ విధమైనటువంటి స్పందన లేకపోవడం ఆశాస్పదం అని చెప్పి సిపిఎంగా మేము ఖండిస్తున్నాం. ఇప్పటికైనా ఆ స్మార్ట్ మీటర్ల పనులు పెట్టడాన్ని ఆపాలి. అదే రకంగా పాత మీటరే ముద్దు అనే రకంగా పాత పాత మీటర్లే కొనసాగించాలని చెప్పి ప్రజలకు నేను తెలియజేస్తున్నాను. ఏదైనా ఆ స్మార్ట్ మీటర్లు పెట్టేదానికి వస్తే వాటిని పగలగొట్టండి అని చెప్పి లోకేష్ గారు చెప్పినటువంటి విధానాన్ని మండలం మొత్తంలో మా కార్యకర్తల ద్వారా ప్రచారం విస్తారంగా చేయబోతున్నాము. అదే రకంగా తొలి అడుగు కార్యక్రమం ఈ ప్రభుత్వం చేస్తూ ఉంది, తెలుగుదేశం కూటమి ప్రభుత్వం. ఈ తొలి అడుగు కూటమిలో కూడా చంద్రబాబు చేసింది గోరంత అయితే చెప్పుకునేది కొండంత అన్నట్టు ఈ ప్రజల దగ్గర నుంచి లాక్కునే ధనాలు ఎక్కువ, ప్రజలకు పెట్టేది తక్కువ. ఇటువంటి పద్ధతి ఆలోచించాలని చెప్పి ప్రజానికాన్ని నేను కోరుతా ఉన్నాను. ఏ గ్రామానికి వచ్చినా ఈ స్మార్ట్ మీటర్ వద్దు అనే కార్యక్రమానికి మాకు సహకరించి వాటి ద్వారా వచ్చే అభయాలను విని ఎడ్యుకేట్ అవ్వడానికి అవకాశం తెలుసుకోవాలని చెప్పి గ్రామాల్లో ఉన్న ప్రజలకి నేను ఈ మీడియా ద్వారా, పత్రిక ద్వారా తెలియజేస్తున్నాను. అట్లని తొలి అడుగు కార్యక్రమంలో కూడా ప్రజలు తిరగబడి ఆ ప్రభుత్వాన్ని అడగాల్సిన అవకాశం ఉందని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీడియా సోదరులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు మిత్రులారా.